తిరుపతి జిల్లా మామండూరు అటవీ ప్రాంతాన్ని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అటవీ పర్యావరణాల శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ పరిశీలించారు. అడవిలో 4 కిలోమీటర్లు పైగా ప్రయాణం చేశారు. 2 కిలోమీటర్ల మేర కాలినడకన తిరుగుతూ ప్రతి చెట్టుని పరిశీలించారు. ఎర్రచందనం, అంకుడు, తెల్లమద్ది, వెదురుతో పాటు శేషాచలంలో మాత్రమే కనపడే అరుదైన మొక్కలు పరిశీలించి అటవీ అధికారుల నుంచి వివరాలను అడిగి తెలుసుకున్నారు. నేపిరయ్యర్ రిజర్వ్ ఫారెస్ట్ వద్ద ఉన్న వాచ్ టవర్ నుంచి మొత్తం అటవీ ప్రాంతాన్ని పరిశీలించారు. వెలుగొండ, శేషాచలం అటవీ సరిహద్దులు, స్వర్ణముఖి నది ఎక్కడి నుంచి ఉద్భవిస్తుంది తదితర వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. గుంటిమడుగు వాగు ఒడ్డున కూర్చుని పరిసరాలను ఆసక్తిగా తిలకించారు. వాగుకి ఇరువైపులా ఉన్న చెట్ల వివరాలపై ఆరా తీశారు. ఎర్రచందనం స్మగ్లింగ్, స్మగ్లింగ్ నిరోధక ఆపరేషన్స్, టాస్క్ ఫోర్స్, అటవీ సిబ్బంది కూంబింగ్ తదితర వాటి గురించి తెలుసుకున్నారు. అదేవిధంగా తిరుపతి జిల్లా మంగళంలో అటవీ శాఖకు చెందిన ఎర్రచందనం గోడౌన్ను పవన్ కళ్యాణ్ పరిశీలించారు. 8 గోడౌన్లలో ఉన్న ఎర్రచందనం లాట్ల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఏ, బి, సి నాన్ గ్రేడ్ల వారీగా దొంగల వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రతి గోడౌన్లో రికార్డులు పరిశీలించారు. ప్రతి ఎర్రచందనం దొంగకి ప్రత్యేక బార్ కోడింగ్, లైవ్ ట్రాకింగ్ వ్యవస్థ ఏర్పాటు చేయాలని, పట్టుబడిన దగ్గర నుంచి అమ్ముడుపోయే వరకు ఒక్క దొంగ కూడా మిస్ అవ్వకూడదని అటవీ శాఖ అధికారులను పవన్ కళ్యాణ్ ఆదేశించారు.